జయంతి సందర్భంగా మన పాఠశాలలో మరి ఆమె జయంతి కార్యక్రమాన్ని నిర్వహించాము ఈ సందర్భంగా మరి మహిళా ఉపాధ్యాయులైన మాట్లాడతూ ఉపాధ్యాయులందరికీ ఈరోజు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయుని సావిత్రి ఉపాధ్యాయులకి మనం ఈ విధంగా మనం ఒకసారి స్మరించుకోవడం చాలా ఆనందంగా ఉంది ఈరోజు మహిళా దినోత్సవం అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఉపాధ్యాయ మహిళా దినోత్సవం మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మాస్టర్ గారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను ఇది చాలా గొప్ప మహిళ గురించి మనం నేర్చుకోవాల్సిన ఎంతో ఉంది అవి ఎన్నో త్యాగాలు చేసి ప్రతి ఒక్కరూ చదువుకోవాలి అని చెప్పేసి ఆ రోజుల్లో అంత కష్టపడి అంత మందిని విద్యావంతులుగా తీర్చిదిద్ది గొప్పగా ఆమె గొప్ప మహిళగా ఎదిగారు మన అందరం ఆమెను ఆదర్శంగా తీసుకోవాలని అవకాశం ఇచ్చింది మాస్టర్ గారు అలాగే మన పాఠశాలలో పనిచేసిన ఇందుమతి గారు కూడా సాంతు మాటలు తెలియపరుస్తాను ము జనవరి మూడవ తేదీన మహారాష్ట్రలోని సరవ కాలేజీలను నిర్మించారు అప్పట్లో మరి మహిళా ఉపాధ్యాయులకి ఆమె మహుతము లేని మహారాణిగా చెప్పుకోవచ్చు ఎందుకంటే ఆ రోజుల్లో భారతదేశంలో స్త్రీలకు విద్యను అభ్యసించే అవకాశం లేదు ఆ నేపథ్యంలో సావిత్రై పూలే గారు మరి మహిళలు కూడా చదవాలి సమ సమాజ స్థాపనలో మహిళలు కూడా ఉన్నత పాత్ర పోషించాలనే ఉద్దేశంతోనే మొట్టమొదటిసారిగా మహిళా పాఠశాలను స్థాపించి మరి సమాజంలో ఉన్న సాంఘిక దురాచారను రూపుమాపడానికి ఆమె ఎంతగానో కృషి చేశారు ఆమె గురించి ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఆమె పెళ్ళైన తరువాత తన చదువుని తన భర్త ద్వారా నేర్చుకొని మహిళా పాఠశాలను స్థాపించి మరి అనేక మంది ఈరోజు సమాజంలో మహిళలు భారతదేశంలోనే ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నారంటే ఒక ఉన్నతమైన పదం అలంకరించారంటే ఆమె యొక్క కృషి ఫలితమే మరియు ఆ రోజుల్లో స్త్రీలకి మరి ఎక్కువగా అస్పృశ్యత లేక ఆ బయటికి వచ్చే అవకాశం లేని రోజులని స్త్రీలు కుటుంబంలోనే ఉండాలి బయటికి రాకూడదు పురుషులు మాత్రమే చదువుకోవాలి అనే ఒక సాంఘిక దురాచారాన్ని ఆమె రూపుమాపారు అలాంటి గొప్ప వ్యక్తి సాధకుబాయి పూలే మరి అలాంటి మహనీయులను స్మరించుకుంట ఎంతో ముఖ్యమైనది ఈరోజు బాలికలందరూ కూడా మనం భారతదేశంలో ఈ విధంగా సమాన అవకాశాలు పొందుతున్నారంటే మరి ఇలాంటి మహనీయుల యొక్క కృషే అలాంటి మహనీయులను స్మరించి నేటి బాలికలు మరి అలాంటి స్త్రీలను అలాంటి గొప్ప వ్యక్తులను ఆదర్శం తీసుకొని తమ జీవితంలో ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలని ఆకాంక్షిస్తూ మరి అందరు కూడా సావిత్రిబాయి పూలే యొక్క జయంతి వేడుకలను సందర్భంగా ఆ యొక్క సమాజంలో సమాన పాత్ర వహించిన ఆమెకి మనం మనపూర్వకంగా ఆమెకి అలాంటి వాళ్ళని స్మరించుకోవాలి అలాంటి చక్కని కార్యక్రమానికి నిర్వహించిన మా మహిళా ఉపాధ్యాయురాలకి మరియు పోటీ విద్యార్థి విద్యార్థులకు పాఠశాల యాజమాన్యము మా ఎస్ఎంసీ చైర్మన్ అయిన లక్ష్మీని మా ఫ్రీ గారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఓకే థ్యాంక్ యూ